నమస్తే, welcome to TV999 news. Nellore సిటీలోని 51వ డివిజన్ సంతపేట మార్కెట్ నుండి నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి, నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎండి ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు పరిశుభ్రతకు, నెల్లూరు పట్టణ మౌలిక వసతుల సదుపాయంలో నెల్లూరు పట్టణ అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అహర్నిశాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం మేము నిస్వార్థంగా పనిచేస్తామని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. నెల్లూరు యొక్క పరిశుభ్రతకి, నెల్లూరు పట్టణంలో మౌలిక వసతుల సదుపాయంలో నెల్లూరు పట్టణ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా మేమిద్దరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. కేంద్రం నుంచి అత్యధికంగా నిధులు రాబట్టి రాష్ట్ర అభివృద్ధికి, ముఖ్యంగా నెల్లూరు పట్టణ అభివృద్ధికి నేను అహర్నిశాలు కష్టపడతానని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక పార్కులు, క్రీడా మైదానాలు అభివృద్ధికి, భూగర్భ జలాల అభివృద్ధికి నా వంతు నేను ఖలీల్ అహ్మద్ వంతు ఆయన కృషి చేస్తారనని నేను సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నెల్లూరు వాసిగా, నెల్లూరులో పుట్టినటువంటి వ్యక్తిగా, నెల్లూరులో విద్యను అభ్యసించినటువంటి వ్యక్తిగా, విఆర్ కాలేజీలో చదివినటువంటి వ్యక్తిగా, నెల్లూరుని గురించి పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా నెల్లూరు నగర పౌరులకు నేను అందుబాటులో ఉంటానని నేను ఈ సందర్భంగా పత్రికాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మొదలు లేనటువంటి నెల్లూరుని మేము నిర్మిస్తామనని, మురికివాడల్ని తొలగించి ఆ డ్రైనేజీ సదుపాయాల్ని పూర్తిగా ఆధునీకరణ చేస్తామనని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముస్లిం మైనారిటీల నుంచి ఒక సాధారణమైనటువంటి పేదవాణ్ణి ఈ యొక్క నియోజకవర్గం నుంచి, అంటే పేదరికం అంటే ఏంది, దారిద్ర్యం అంటే ఏంది, దారిద్ర్యంలో ఎన్ని కష్టాలు ఉంటాయి అని పూర్తిగా అవగాహన ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఒక ఏం షాప్ అది మీరు పనిచేసే గోల్డ్ షాప్లో పనిచేసేటటువంటి సాధారణమైనటువంటి వ్యక్తి ఖలీల్ భాయ్ని ఈ యొక్క అభ్యర్థిగా నిలబెట్టి గొప్ప కార్యాన్ని ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నిర్ణయం తీసుకోవడం నిజంగా చాలా శ్లాఘనీయమైనటువంటి విషయం. ఇక 50వ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలకు వస్తే డీబీటీలో కానీ నాన్ డీబీటీలో కానీ ఇప్పటి వరకు గత మా యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత 33.75 కోట్ల రూపాయల్ని ఈ యొక్క డివిజన్లోనే ఖర్చు చేయడం, అభివృద్ధి కోసం ఖర్చు చేయడం జరిగిందని అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, హామీ ఇచ్చినటువంటి హామీ ప్రకారం మా యొక్క శాసనసభ్యులు ఈ గతంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రంగనాయకులపేట ఆలయం వద్ద రజకుల కోసం దోబిఘాటుని నిర్మాణం పూర్తి చేసి చూపించామన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ 2019లో గౌసియా హాస్పిటల్ ఏర్పాటుకు ముస్లిం సోదరులు విజ్ఞప్తి చేయడం జరిగింది. దాంట్లో ఆ ఇచ్చినటువంటి హామీ మేరకు 70% పూర్తి ఆ యొక్క 70% నిర్మాణం పనులు కూడా పూర్తయ్యాయని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక ఈ వార్డు